అపోస్తుల కార్యము ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనములో మనకు ఒక వ్యక్తి కనపడతాడు. ఆయన ఫిలిప్పు, సువార్తీకుడైనటువంటి ఫిలిప్పు కనపడతాడు. యెరూషలేము సంఘములో ఏడుగురు పెద్దలు ఉండేవారు. ఆ ఏడుగురు పెద్దలలో ఫిలిప్పు కూడా ఒక ఆయన. సంఘము బహుగా విస్తరిస్తూ ఉన్నది, అభివృద్ధి చెందుతూ ఉన్నది. యెరూషలేము సంఘమును బహుగా దేవుడు ఆశీర్వదించాడు. ఉన్నట్లుండి ఒకరోజు ప్రభుదూత ఫిలిప్పు దగ్గరకు వచ్చి ఏమన్నదంటే, అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో చూసినట్లయితే, నీవు లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేములో నుండి గాజాకు పోవు అరణ్య మార్గమును కలుసుకోమని ఫిలిప్పుతో చెప్పగా అతడు లేచి వెళ్ళెను. మనందరికీ తెలుసు, నపుంసకుడు రథం మీద వెళ్తూ ఉన్నాడు. నపుంసకునికి ఫైనాన్స్ మినిస్టర్ ఆ నపుంసకునికి సువార్తను ప్రకటించమని దేవుని దూత, ప్రభు దూత ఫిలిప్పుకు చెప్పాడంట. అప్పుడు వెంటనే ఫిలిప్పు ఏం చేశాడంట? చెప్పగా అతడు లేచి వెళ్ళెను. ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయలేదు. ప్రభా, నేను నాకు నేను ఈ చర్చిలో చాలా బిజీగా ఉన్నాను ప్రభా, సంఘము బహుగా విస్తరిస్తూ ఉన్నది నాయన, ఉన్నట్లు నన్ను అరణ్యానికి వెళ్ళమంటున్నావేంటి? ఇంత పెద్ద చర్చిని వదిలిపెట్టి నన్ను అరణ్యానికి వెళ్ళమంటావా? ఇంతమందిని వదిలిపెట్టి ఒక్క వ్యక్తికి సువార్తను ప్రకటించమని ప్రకటించ ప్రకటించడానికి నన్ను వెళ్ళమంటావా అనలేదు. ప్రభు చెప్పిన వెంటనే లేచి అరణ్యానికి వెళ్ళాడంట. ప్రభు చెప్పిన వెంటనే ఆ పెద్ద కాంగ్రిగేషన్ వదిలిపెట్టి ఒక వ్యక్తికి దేవుని వాక్యాన్ని బోధించడానికి వెళ్ళాలంట. మనము ఆయనకు అందుబాటులో ఉండాలి, అందుబాటులో ఉండాలి. సమాధానపరచు ఈ పరిచర్య దేవుడు మనకు అప్పగించాడు. అందుబాటులో ఉండాలి. దానికి టైం ఏం లేదు. ఎప్పుడు ఆ పని కోసం ఆలోచించాలి. ఎవరికి వాక్యం చెప్పాలా, ఎవరి కొరకు ప్రార్థన చేయాలా, ఎవరిని ప్రభువులో నడిపించాలా, ఏం చేయాలా? మనం ఎప్పుడు కూడా దేవుని పని తర్వాతనే ఏదైనా అన్నట్లుగా మనము జీవించాలి. దేవుడు తప్పకుండా కనికరిస్తాడు. దేవుడు తప్పకుండా కృప చూపిస్తాడు.